విశ్వరూప సందర్శన యోగం 11వ అధ్యాయం. అర్జునుడు: దయతో నీవు చెప్పిన రహస్య జ్ఞానం వలన నా మోహం నశిస్తుంది. నీ మహత్యం గురించి ఎంతో కరుణతో చెప్పావు. నీ విశ్వరూపం చూడాలని ఉంది. నాకు అర్హత ఉందనుకుంటే దయచేసి చూపించు. శ్రీకృష్ణుడు: అనేక విధాలైన వర్ణాలు కలిగిన నా అలౌకిక దివ్యరూపం చూడు. ఆదిత్యులు, వసువులు, రుద్రులు, దేవతలు మొదలైన నీవు చూడనిదంతా నాలో చూడు. నీవు చూడాలనుకున్నదంతా చూడు. సామాన్య దృష్టితో నీవు చూడలేవు. కావున దివ్యదృష్టి నీకిస్తున్నాను, చూడు. సంజయుడు: ధృతరాష్ట్రరాజా, అనేక ముఖాలతో, నేత్రాలతో, అద్భుతాలతో, ఆశ్చర్యాలతో దేదీప్యమానంగా 1000 సూర్యుల వెలుగును మించిన తన విశ్వరూపాన్ని అర్జునుడికి చూపించాడు. జగత్తు మొత్తం కేవలం అతని శరీరంలో ఉన్న ఒకే భాగంలో అర్జునుడు దర్శించాడు. ఆశ్చర్య ఆనందాలతో రోమాంచితుడై నమస్కరించాడు. అప్పుడు అర్జునుడు: హే మహాదేవా, దివ్యమైన ఆది అంతము లేని నీలో సమస్త దేవతలను, భూతగణాలను, పద్మాసనుడు అయిన బ్రహ్మను, మహర్షులను అందరినీ చూస్తున్నాను. అన్ని వైపులా చేతులతో, ముఖాలతో, కన్నులతో ఉన్న నీ విశ్వరూపాన్ని నేను చూస్తున్నాను. అసంఖ్యాక కిరీటాలు, గదలు, చక్రాలు ధరించి సూర్యాగ్నుల తేజస్సుతో నీ రూపాన్ని చూస్తున్నాను. తెలుసుకోవలసిన పరమాత్మవు, ప్రపంచానికి ఆధారము, శాశ్వతుడవు, ధర్మరక్షకుడవు, పరబ్రహ్మవు నువ్వే అని నిశ్చయించుకున్నాను. ఆది మధ్యాంతరహితము, అపరిమిత శక్తియు, అనంత బాహువులలో సూర్యచంద్రులే కన్నులుగా, ప్రజ్వలితాగ్నిగా గల ముఖకాంతి గలది, తన తేజస్సుతో సమస్త విశ్వాన్ని తప్పింపజేస్తున్న నీ రూపాన్ని అర్థం చేసుకుంటున్నాను. సూది మొన సందులేని నీ మహోగ్ర రూపం చూచి ముల్లోకాలు భయంతో వణుకుతున్నాయి. సమస్త దేవతా స్వరూపాలు నీలో ప్రవేశిస్తున్నాయి. ఋషులు, సిద్ధులు నిన్ను స్తుతిస్తూ ప్రార్థిస్తున్నారు. అన్ని లోకాల వాసులు నిన్ను ఆశ్చర్యంతో చూస్తున్నారు. నీ భయంకర విశ్వరూపాన్ని చూచి అన్ని లోకాలు నేను భయపడుతున్నాము. నీ విశాల భయంకర నేత్రాలు జ్వలిస్తున్నాయి. నిన్ను చూస్తున్న కొద్దీ నా మనసు చలించి ధైర్యం నశించిపోతుంది. నాకు శాంతి లేదు. కాలాగ్నిలా ఉన్న నిన్ను చూసి నేను భయపడిపోతున్నాను. నన్ను కరుణించు. అనేక మంది రాజులు, కౌరవులు, భీష్మద్రోణులు, కర్ణుడు, నా యోధులు కూడా నీ భయంకర ముఖంలోనికి వెళ్తున్నారు. వారిలో కొందరు నీ కోరల మధ్య నలిగి చూర్ణమైపోతున్నారు. నదులు సముద్రంలో కలుస్తున్నట్లు రాజలోకమంతా నీ భయంకర ముఖాగ్నిలోనికి పొర్లుతుంది. అన్ని లోకాలు నీ ముఖంలోనికి పడి నాశనమవుతున్నాయి. నీవు అంతా మింగివేస్తున్నావు. జగత్తు భయపడుతోంది. ఇంత భయంకరమైన నీవెవరు తెలియజెయ్యి. శ్రీకృష్ణుడు: సర్వస్వం లయం చేసే కాలస్వరూపుడిని నేను. ప్రస్తుతం నా పని సంహారం. నీవు యుద్ధం మానినా సరే నీవు కొందరు తప్ప ఇక్కడ ఎవరూ మిగలరు. లే, యుద్ధానికి సిద్ధపడు. శత్రు సంహారం చేసి భూమండలాన్ని అనుభవించు. నిమిత్తమాత్రుడవై యుద్ధం చేయి. ద్రోణ, భీష్మ, జయద్రథ, కర్ణాదులు అందరినీ ముందే చంపివేశాను.
నాచే చంపబడిన వారిని నువ్వు చంపబడుతున్నావు. యుద్ధం చెయ్యి, జయిస్తావు. అర్జునుడు: నీ కీర్తన చేత జగం ఆనందిస్తుంది. రాక్షసులు భయంచే దిక్కుతోచక పరిగెడుతున్నారు. సిద్ధులు నీకు మొక్కుతున్నారు. సత్తుకు అసత్తుకు బ్రహ్మకు మూలపురుషుడవైన నిన్ను నమస్కరించని వారెవరు ఉంటారు? ఆదిదేవుడవు, సనాతనుడవు, అంతా తెలిసిన వాడవు, సర్వ జగద్వ్యాపివి, బ్రహ్మ కన్న తండ్రివి, అగ్ని వరుణుడు అన్నీ నీవే. నీకు నా పునః పునః నమస్కారాలు. నిన్ను అన్ని వైపుల నుండి నమస్కరిస్తున్నాను. నీ మహిమను గుర్తించలేక చనువుతో కృష్ణ, సఖ, యాదవ అంటూ నిన్ను పిలిచాను, సరసాలాడాను, క్షమించు. నీకు సమానుడైన వాడే లేనప్పుడు నీకన్నా అధికుడెలా ఉంటాడు? తండ్రి కొడుకుని, ప్రియుడు ప్రియురాలిని, మిత్రుడు మిత్రుని తప్పులు మన్నించినట్లు నన్ను మన్నించు. నీ ఈ రూపం చూసి భయం కలుగుతోంది. నీ శంఖచక్ర కిరీట గదాపూర్వకమైన మునుపటి రూపంలోకి రా. కృష్ణుడు: నీ మది కరుణతో నా తేజ విశ్వరూపాన్ని చూపించాను. నీ ఒక్కడు తప్ప పూర్వం ఈ రూపాన్ని ఎవరూ చూడలేదు. వేదాలు చదివినా, దానధర్మాలు, జపాలు, కర్మలు చేసినా ఎవరూ చూడలేకపోయారు. నీవు భయపడవద్దు, నా పూర్వరూపమే చూడు అంటూ సాధారణ రూపం చూపించాడు. అర్జునుడు: ఇప్పుడు నా మనసు కుదుట పడింది. కృష్ణుడు: దేవతలు కూడా చూడాలని తపించే ఈ రూపదర్శనం తేలిక కాదు. వేదాలు చదివినా, దానాలు, పూజలు, తపస్సు చేసినా ఈ రూపదర్శనం కలగదు. అనన్య భక్తితో మాత్రమే సాధ్యమవుతుంది. నా కొరకే కర్మలు చేస్తూ నన్నే నమ్మి నాయందు భక్తి కలిగి విశ్వంలో నిస్సంగుడైన వాడు మాత్రమే నన్ను పొందగలడు.